మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి ఎర్ర నెమలి కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది. దీని యొక్క హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీల ఎబో ఉంటుందని చెప్పి బ్రదర్ అన్నారు. ఏజ్ సంవత్సరం, హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీల ఎబో, వయసు సంవత్సరం. దీని యొక్క address Telangana state, Miryalaguda, Nalgonda district. Telangana Miryalaguda, Nalgonda district. Transport possible ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పారు. హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీల పైన ఉండిద్దని చెప్పి చెప్పారు. అదేవిధంగా వయసు పన్నెండు నెలలు. ఇక ధర విషయానికి వచ్చేటప్పటికి ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఈ మూడు వేల ఐదు వందల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. మీకు ఈ కోడి పుంజు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్ వేస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.